భారతదేశంలో మారుతి కార్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ కార్లను జనాలు మొదటి నుంచి ఆదరిస్తున్నారు. తాజాగా గత నెలలో అంటే జూన్ 2025లో మారుతి సుజుకి అత్యధిక కార్లను విక్రయించింది. జూన్లో మారుతి సుజుకికి మొత్తం 1,18,906 మంది కొత్త కస్టమర్లను సొంతం చేసుకుంది. కాగా మారుతి సుజుకి అమ్మకాలు వార్షిక ప్రాతిపదికన 13% తగ్గాయి. సరిగ్గా ఏడాది కిందట మారుతి 1,37,160 యూనిట్లను విక్రయించింది. ఏడాది జూన్లో 13% విక్రయాలు తగ్గినప్పటికీ దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. జూన్ నెల అమ్మకాల జాబితాలో మహీంద్రా అండ్ మహీంద్రా రెండవ స్థానంలో నిలిచాయి. మహీంద్రా మొత్తం 47,306 యూనిట్ల కార్లను విక్రయించి వార్షికంగా 18% వృద్ధిని సాధించింది. జాబితాలో హుందాయ్ మూడవ స్థానంలో ఉంది. హుందాయ్ మొత్తం 44,024 యూనిట్ల కార్లను విక్రయించింది. గతేడాదితో పోలిస్తే 12% అమ్మకాలు తగ్గాయి. ప్రముఖ దేశీయ కంపెనీ టాటా మోటార్స్ నాలుగవ స్థానానికి పడిపోయింది. ఈ కాలంలో టాటా మోటార్స్ మొత్తం 37,083 యూనిట్ల కార్లను విక్రయించింది. గతేడాదితో పోలిస్తే 15% అమ్మకాలు తగ్గిపోయాయి. టయోటా మోటార్స్ ఐదవ స్థానంలో ఉండగా జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్ 6, హోండా ఏడో స్థానంలో నిలిచాయి.